నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. వీకెండ్లో అంతకంతకు పెరుగుతూ పోయిన mirai, kishkindhapuri సినిమాల కలెక్షన్లు సోమవారం నాటికి ఎలా మారిపోయాయి? వీకెండ్లో రెండు సినిమాలు కలెక్షన్ల దుమ్ము దులిపేశాయిలే, కానీ వర్కింగ్ డేస్లో ఏ సినిమా కలెక్షన్ల పరిస్థితి ఏంటి? రెండిట్లోనూ ఏ సినిమాకు కలెక్షన్లు భారీగా తగ్గిపోయాయి? అసలు ఏరియాల వారీగా ఈ రెండు సినిమాలకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత? 4 రోజుల్లో వచ్చిన కలెక్షన్లు ఎంత? ఏరియాల వారీగా ఏ సినిమాకు రావాల్సిన కలెక్షన్లు ఎంత? ఏ సినిమా ఎన్ని ఏరియాల్లో ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా kishkindhapuri సినిమా వివరాలను చెప్పుకుందాం. kishkindhapuri సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 1,75,00,000 రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. రెండో రోజున మౌత్ టాక్ పెరిగి ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 2,22,00,000 రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజున ఆదివారం నాడు కూడా ఈ సినిమాకు కలెక్షన్లు స్టడీగా ఉన్నాయి. ఆదివారం నాడు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా అక్షరాల 2,35,00,000 రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక నాలుగో రోజే అసలు గేమ్ స్టార్ట్ అయింది. సాధారణంగా థియేటర్లలో వీకెండ్లలో ఉండే జనకళ వర్కింగ్ డేస్లో ఉండదు. శుక్ర, శని, ఆదివారాల్లో ఓ రేంజ్లో కలెక్షన్లు వస్తే సోమవారం నాటికి ఆయా సినిమాల కలెక్షన్లు దారుణంగా పడిపోతాయి. సగానికి సగం కలెక్షన్లు మాత్రమే కాదుండయి, ఏకంగా 60% కలెక్షన్లు కూడా పడిపోయిన సందర్భాలు చాలానే ఉన్నాయి. అయితే ఈ kishkindhapuri సినిమాకు మాత్రం అనూహ్యంగా సోమవారం నాడు కూడా కలెక్షన్లను బాగానే నిలుపుకుంది. ఆదివారం నాడు ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు 2,35,00,000 రూపాయల షేర్ కలెక్షన్ వస్తే సోమవారం నాడు అందులో సగానికి పైగా కలెక్షన్లను రాబట్టింది. నాలుగో రోజు సోమవారం నాడు ఈ సినిమాకు 1,21,00,000 రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. వాస్తవానికి ఈ సినిమాకు మార్నింగ్ షో, ఆఫ్టర్నూన్ షోలు కాకుండా ఈవినింగ్ షో, నైట్ షోల ద్వారానే ప్రతిరోజు కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. సోమవారం వర్కింగ్ డే అయినప్పటికీ ఈవినింగ్, నైట్ షోలకు వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. అందుకే కలెక్షన్లు కాస్త స్టడీగానే ఉన్నాయి. ఇక ఈ సినిమాకు ఏరియాల వారీగా ఎన్ని కోట్ల పెట్టుబడి పెట్టారు, ఎప్పటి వరకు వచ్చింది ఎంత, ఇంకా రావాల్సింది ఎంత అన్న వివరాల్లోకి వెళ్ళిపోదాం. kishkindhapuri సినిమాకు నైజాం ఏరియా డిస్ట్రిబ్యూటర్ 3 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ సినిమాకు మొదటి 4 రోజుల్లో నైజాం ఏరియాలో 2,82,00,000 రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే నైజాం ఏరియాలోని డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా 18 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తేనే నైజాం ఏరియా డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. మంగళవారం నాడు వచ్చే కలెక్షన్లతో నైజాంలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళిపోవడం పక్కా. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 1,50,00,000 రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొదటి 4 రోజుల్లో వచ్చింది కేవలం 45 లక్షల రూపాయలు మాత్రమే. అంటే kishkindhapuri సినిమాకు రాయలసీమ జిల్లాలో ఇంకా 1,05,00,000 రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది.
ఇక రాయలసీమ మినహా మిగిలిన ఆంధ్రప్రదేశ్లోని ఏరియాలకు డిస్ట్రిబ్యూటర్లు అక్షరాల 3 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే ఏరియాల్లో ఈ సినిమాకు 4 రోజుల్లో 3 కోట్ల 6 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమ మినహా మిగిలిన ఏపీలో ఈ సినిమా ఇప్పటికే లాభాల్లోకి వెళ్ళిపోయింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 6 లక్షల రూపాయల లాభాన్ని కూడా ఈ సినిమా తెచ్చిపెట్టింది. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 7 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెడితే ఇప్పటివరకు 6 కోట్ల 33 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 12 కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా 4 రోజుల్లో కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 2 కోట్ల రూపాయల పెట్టుబడి పెడితే మొదటి 4 రోజుల్లో ఈ సినిమాకు 1 కోటి 20 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ ఏరియాలో కూడా ఈ సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. మరో 80 లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే ఈ ఏరియాలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే ఒకే ఒక ఏరియాలో మాత్రం ఈ kishkindhapuri సినిమా లాభాల్లోకి వెళ్ళింది. ఈ సెకండ్ వీకెండ్ లోపు ఈ సినిమా అన్ని ఏరియాల్లోనూ లాభాల్లోకి వెళ్ళే ఛాన్సులు ఉన్నాయి. ఆ సంగతిని పక్కన పెడితే ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లంతా కలిపి 9 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడి పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల 10 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 4 రోజుల్లో 7 కోట్ల 53 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చింది. అలాగే 15 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. అంటే రావాల్సిన కలెక్షన్లలో ఏకంగా 75% కలెక్షన్లను ఈ సినిమా ఇప్పటికే కలెక్ట్ చేసిందన్నమాట. ఇంకా దాదాపుగా 2.5 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. చూడాలి మరి ఈ టార్గెట్ను ఈ సినిమా ఎన్ని రోజుల్లో కలెక్ట్ చేస్తుందో అన్నది. ఇక mirai సినిమా కలెక్షన్ల గురించిన వివరాల్లోకి వెళ్ళిపోదాం. mirai సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 13 కోట్ల 92 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక రెండో రోజున ఈ సినిమాకు 12 కోట్ల 80 లక్షలు, మూడో రోజున కూడా దాదాపుగా 13 కోట్ల రూపాయల కలెక్షన్ రాగా నాలుగో రోజు ఈ సినిమాకు అక్షరాల 5 కోట్ల 73 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే ఆదివారం నాడు వచ్చిన కలెక్షన్లతో పోల్చితే సోమవారం నాడు ఈ సినిమాకు దాదాపుగా 7.5 కోట్ల రూపాయల కలెక్షన్లు తగ్గిపోయాయి. మూడో రోజు వచ్చిన కలెక్షన్లలో దాదాపుగా 40% పైగా కలెక్షన్లు మాత్రమే ఈ సినిమా రాబట్టింది. అయినప్పటికీ ఈ రేంజ్ కలెక్షన్లు ఈ mirai సినిమాకు రావటం అనేది చాలా గొప్ప అనే చెప్పుకోవాలి. నార్త్లోనూ ఆడియన్స్ బాగానే కనెక్ట్ అవుతున్నారు కాబట్టే ఈ సినిమాకు సోమవారం నాడు కూడా కలెక్షన్లు చెప్పుకోదగ్గ రీతిలోనూ ఉన్నాయి. హిందీలో ఈ సినిమాకు మొదటి రోజున 1 కోటి 75 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వస్తే రెండో రోజున ఈ సినిమాకు 3 కోట్ల 10 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వచ్చాయి. ఇక మూడో రోజున హిందీలో ఈ సినిమాకు 3 కోట్ల 81 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వస్తే నాలుగో రోజు సోమవారం నాడు ఈ సినిమాకు 1 కోటి 20 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వచ్చాయి. ఓ రకంగా చెప్పుకోవాలంటే మొదటి రోజున హిందీలో ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయో నాలుగో రోజు నాడు ఈ సినిమాకు దాదాపుగా అంతే స్థాయిలో కలెక్షన్లు వచ్చాయి.
హిందీలో ఈ సినిమాకు కలెక్షన్లు చాలా బాగున్నాయంటూ బాలీవుడ్ సినీ విశ్లేషకుడు తరణ్ ఆదర్శ్ చెప్పుకొచ్చారు. ఇక ఏరియాల వారీగా ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టింది ఎంత, ఇప్పటిదాకా వచ్చింది ఎంత, ఇంకా రావాల్సింది ఎంత అన్న వివరాల్లోకి వెళ్ళిపోదాం. నైజాం ఏరియాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 10 కోట్ల రూపాయల పెట్టుబడి పెట్టారు. అయితే ఈ సినిమాకు 4 రోజుల్లో తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ కలిపి అక్షరాల 14 కోట్ల 9 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే నైజాం ఏరియాలో ఈ సినిమాను కొనుగోలు చేసిన డిస్ట్రిబ్యూటర్లకు పెట్టిన పెట్టుబడి తిరిగి వచ్చేసింది. అదనంగా మరో 4 కోట్లకు పైగా లాభాన్ని కూడా తెచ్చిపెట్టింది. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 4 కోట్ల 50 లక్షల రూపాయల పెట్టుబడిని పెట్టారు. అయితే ఇదే రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు మొదటి 4 రోజుల్లో 3 కోట్ల 32 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రాయలసీమలో mirai సినిమా ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదు. ఇంకా 1 కోటి 18 లక్షల రూపాయల కలెక్షన్ వస్తేనే ఈ ఏరియాలో ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందన్నమాట. ఇక రాయలసీమ మినహా మిగిలిన ఏపీలో ఈ సినిమాకు 12 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే ఆంధ్రాలోని ఈ ఏరియాలన్నింటిలోనూ అంటే ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 4 రోజుల్లో 2 కోట్ల 92 లక్షల రూపాయలు, తూర్పుగోదావరి జిల్లాలో 1 కోటి 98 లక్షల రూపాయలు, పశ్చిమ గోదావరి జిల్లాలో 1 కోటి 18 లక్షల రూపాయలు, గుంటూరులో 1 కోటి 78 లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో 1 కోటి 73 లక్షల రూపాయలు, నెల్లూరులో 79 లక్షల రూపాయల కలెక్షన్లు మొదటి 4 రోజుల్లో mirai సినిమాకు వచ్చాయి. అంటే ఈ ఏరియాలన్నింటిలోనూ కలిపి ఈ సినిమాకు 4 రోజుల్లో అక్షరాల 10 కోట్ల 38 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఆంధ్ర డిస్ట్రిబ్యూటర్లు ఇంకా లాభాల్లోకి వెళ్ళలేదన్నమాట. ఇంకా 1 కోటి 62 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తేనే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారు. ఇక మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమాకు 27 కోట్ల 79 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా 50 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లోనూ డబ్బింగ్ వెర్షన్లన్నిటికీ కలిపి ఈ సినిమాకు 5 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. అయితే కర్ణాటకలో ఈ సినిమాకు 4 రోజుల్లో 2 కోట్ల 60 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే హిందీ సహా మిగిలిన అన్ని భాషల్లో కలిపి ఈ సినిమాకు 4 రోజుల్లో 5 కోట్ల 5 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. అంటే ఈ రెండు ఏరియాలను కలిపి డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి తిరిగి రావడమే కాకుండా అదనంగా మరో 2.5 కోట్లకు పైగా లాభం కూడా వచ్చిందనమాట. ఇక ఓవర్సీస్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు 4.5 కోట్ల రూపాయల పెట్టుబడిని పెడితే ఇదే ఓవర్సీస్లో ఈ సినిమాకు 4 రోజుల్లో అక్షరాల 9 కోట్ల 15 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అంటే ఓవర్సీస్లో ఈ సినిమా బాగా కుమ్మేస్తుంది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా మరో 4.5 కోట్లకు పైగా లాభం కూడా వచ్చింది. ఇది ఏరియాల వారీగా కలెక్షన్ల లెక్క. మొత్తంగా చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా mirai సినిమాకు 4 రోజులు కలిపి అక్షరాల 45 కోట్ల రూపాయలకు పైగా షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే 91 కోట్ల 45 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి 36 కోట్ల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి 37 కోట్ల రూపాయల కలెక్షన్లు రావాలన్నది ఈ సినిమా టార్గెట్. కానీ ఈ సినిమా మాత్రం ఇప్పటికే ఆ టార్గెట్ను అవలీలగా పూర్తి చేసేసింది. పెట్టిన పెట్టుబడిని తిరిగి రాబట్టడమే కాకుండా అదనంగా 7.5 కోట్ల రూపాయల లాభాన్ని కూడా ఈ సినిమా ఇప్పటికే తెచ్చిపెట్టింది. రానున్న రోజుల్లో ఈ సినిమాకు లాంగ్ థియేట్రికల్ రన్ ఉండే ఛాన్సులు ఉన్నాయి కాబట్టి దసరా సీజన్లో కూడా ఈ సినిమా బాగానే ఆడే ఛాన్సులు ఉన్నాయి కాబట్టి కనీసం ఈ సినిమాకు 30 నుంచి 35 కోట్ల రూపాయల లోపు లాభాలు వచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయి. చూడాలి మరి ఈ లాభం లెక్క మరింత పెరుగుతుందో లేక ఇంతకంటే తగ్గుతుందో అన్నది. ఇదండి mirai సినిమా కలెక్షన్ల లెక్కలు. ఇక ఓవరాల్గా చూసుకుంటే మాత్రం ఇటు mirai సినిమా అటు kishkindhapuri సినిమాలు రెండూ కూడా వర్కింగ్ డేస్లో బాగానే పర్ఫామ్ చేస్తున్నాయి. రెండింటికి కూడా బాగానే కలెక్షన్లు వస్తున్నాయి. కాకపోతే kishkindhapuri సినిమా కమర్షియల్ హిట్ అవ్వడానికి మరో 2-3 రోజుల టైం పట్టొచ్చు. Mirai సినిమా మాత్రం ఇప్పటికే కమర్షియల్గా బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఇదండి kishkindhapuri mirai సినిమాల కలెక్షన్ల కథ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.